Hello అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో బూందీ వంకాయ కాంబినేషన్లో కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఈ కర్రీకి టూ మీడియం సైజు ఉల్లిపాయలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. రెండు వంకాయలను, నేను తీసుకున్న వంకాయలు రెండు వందల గ్రాములు ఉన్నాయండి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలానే ఆరు పచ్చిమిర్చిని పీసెస్గా చేసి పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయను మెత్తగా నూరి పెట్టుకోవాలి. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగించి బాణలి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి, దీనిలో పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి వేయి సిమ్ ఫ్లేమ్లో ఫ్లేమ్ను ఉంచి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా రంగు మారి వేగుతున్నప్పుడు దీనిలో ఉప్పు నీటిలో కోసుకున్న వంకాయ ముక్కలు వేసి వంకాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి ఒక నిమిషం పాటు వేయిస్తూ ఉండాలి. వంకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్స్ కారం, నేనైతే మిల్లులో ఆడించి పెట్టుకున్న కారం వేస్తున్నానండి. ప్యాకెట్ కారం అయితే కనుక మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, three by four tablespoon salt, మీరు మీరు వాడే సాల్ట్ని బట్టి వేసుకోండి. ఇవి కొంచెం సేపు కూరకు పట్టేటట్టు మగ్గనిచ్చి దీనిలో ఒకటిన్నర టీ గ్లాస్ వాటర్ని వేసి కలుపుకుని మూత పెట్టి ఫ్లేమ్ను సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. కూర ఇలా దగ్గర పడిన తర్వాత దీనిలో నూరి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని వేసి కలుపుకోవాలి. కూర బాగా దగ్గర పడిన తర్వాత అరకప్పు బూందీ వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. బూందీ వేసిన తర్వాత వెంటనే ఫ్లేమ్ను ఆఫ్ చేయాలండి, లేకపోతే మరీ మెత్తగా అయిపోతాయి. దీనిలో కొత్తిమీర చల్లి బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ వంకాయ curry ready. Thank you for watching this video. Please subscribe my channel. Thank you all.